హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం ఆరు ఎకరాల యాభై సెంట్ల భూమి అండి. ఇందులో వచ్చేసి ఐదు ఎకరాల రిజిస్ట్రేషన్ ల్యాండు, ఒకే ఎకరా యాభై సెంట్లు ఎక్స్ట్రా ల్యాండు. దానికైతే ఎటువంటి అమౌంట్ ఇచ్చేది లేదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ ల్యాండ్ వరకే మనం అమౌంట్ పే చేస్తాము. ఇక ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి కెనాల్ రోడ్ అండి. కెనాల్ రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డుకి తార్ రోడ్డు నుంచి కేవలం నూట యాభై మీటర్ డిస్టెన్స్లో, అలాగే విలేజ్ నుంచి కూడా రెండు వందల యాభై మీటర్ల డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి నల్లరేగడి నేల. కెనాల్ నుంచి నీళ్ళైతే ఈ ల్యాండ్కి వచ్చే అవకాశం ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర తొమ్మిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే అలంవీడు మండలం, కర్నూలు జిల్లాకు సంబంధించిన ల్యాండు. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే ఈ పొలానికి నాలుగు వైపుల గట్లు స్ట్రైట్గా ఉంటాయండి. ల్యాండ్ అయితే మొత్తం స్క్వేర్గా ఉంటుంది. Thank you.